హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel Shivanshi Creations. మన చందన బ్రదర్స్ అండి, అందరికీ మోస్ట్ ఫేవరెట్ స్టోర్ అండి చందన బ్రదర్స్. ఎందుకంటే లైట్ వెయిట్ కలెక్షన్ ఉంటుంది అక్కడ. సో చందన బ్రదర్స్ కూకట్పల్లి స్టోర్ నుంచి అయితే లాంగ్ హారాల డిజైన్స్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. అన్నీ కూడా లైట్ వెయిట్ కలెక్షన్లో చూపిస్తాను. నియర్లీ మనకి 3 తులాల నుంచి స్టార్ట్ అయితే కేవలం మనకి 5 తులాల లోపల డిజైన్ చేసినటువంటి లాంగ్ హారాలండి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా వాచ్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఫస్ట్ మోడల్ వచ్చేసి మనకి దీని యొక్క నెట్ వెయిట్ 37 గ్రామ్స్ పడుతుంది. సో చూస్తున్నారా, పెండెంట్ లాకెట్ అయితే చాలా బాగుంటుంది, బిగ్గర్ సైజులో ఉందండి. మనకి pink and green beads hanging ఇవ్వడం జరిగింది. మనకి సెకండ్ లేయర్లో మ్యాంగోస్ ఇచ్చారు. ఫస్ట్ లేయర్ వచ్చేసి అంతా కూడా మనకి పింక్ స్టోన్ ఇచ్చి కట్ వర్క్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ అయితే చైన్ ఉంటుంది, విత్ తర్వాత థ్రెడ్ కూడా వేశారండి. సో నెట్ వెయిట్ వచ్చేసి 37.510 grams of gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. సో ఓవరాల్గా లుక్ వైజ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. లాంగ్ లెంత్లో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. లాంగ్ హారాలు ఎవరైనా ఇష్టపడుతుంటే ఒకసారి ట్రై చేయండి. సో నెక్స్ట్ సెకండ్ మోడల్కి వెళ్ళిపోదామండి. 37 గ్రామ్స్ పడుతుంది, అంటే మనకి 3 తులాల 7 గ్రాముల్లో వచ్చేస్తుంది. లాకెట్ కూడా చాలా బాగుంది. చిన్న చిన్న వైట్ ముత్యాలతో, తెల్లని ముత్యాలతో హైలైట్ చేశారు. అమ్మవారి కింద వైట్ సీజర్ స్టోను మనకి ఇలా హాఫ్ మూన్ టైప్లో అలా ఇవ్వడం జరిగింది. తర్వాత టోటల్గా మనకి హాఫ్ పోర్షన్ అంతా కూడా మ్యాంగో డిజైన్ ఇచ్చేసి సైడ్కి 2 ఫ్లవర్ బ్రోచెస్ ఇచ్చేసి తర్వాత మనకి ఇలా డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. వెయిట్ ట్యాగ్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను, డిజైన్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మ్యాంగో డిజైన్తో హైలైట్ చేశారు, చిన్న చిన్న ముత్యాలతో హైలైట్ చేయడం జరిగింది. ఓవరాల్గా లుక్ వైజ్ అయితే ఈ విధంగా ఉంటుందండి, 37 గ్రామ్స్. సో నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది కూడా 37 గ్రామ్స్, అంటే మీకు 3 తులాల 7 గ్రాములు పడుతుంది. కొంచెం యూనిక్ డిజైన్ అని చెప్పుకోవచ్చు, కొత్త కలెక్షన్ అని చెప్పుకోవచ్చు అండి. ఇలా మనకి 3 వరుసల్లో 3 లేయర్స్లో ఉంటుందండి చైన్ అయితే. మ్యాంగో బ్రోచెస్ ఇచ్చారు. మళ్ళీ తర్వాత హాఫ్ పోర్షన్ అంతా కూడా మనకి gold అంటే gold బాల్స్ లాగా ఇచ్చేసి చైన్ ఇవ్వడం జరిగింది. నెట్ వెయిట్ వచ్చేసి మనకి gold వెయిట్ వచ్చేసి 37.580 గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. సో మనకి నెక్ సెట్ అయితే అంటే సరే లాంగ్ హారం అయితే ఈ విధంగా ఉంటుంది. ఓవరాల్గా మీకు దగ్గర నుండి కూడా జూమ్లో చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా కూకట్పల్లి చందన బ్రదర్స్లోనైతే అవైలబుల్గా ఉంది. మీరు మోడల్ చూస్తున్నప్పుడు మీరు పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని దీని యొక్క gold ప్రైస్ ఎంత పడుతుంది ఏంటి అని మీరు ఎంక్వైరీ చేయాలనుకుంటే ఏ ఐటమ్ అయితే నచ్చుద్దో దాన్ని స్క్రీన్ షాట్ తీసి వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరు వాట్సాప్లో షేర్ చేస్తే కనుక ఈరోజు బంగారం ధరను బట్టి మీకు నచ్చిన ఐటమ్ యొక్క ప్రైస్ డీటెయిల్స్ అనేవి మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, అంటే మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. 10 గ్రామ్స్ ఎబోవ్ మీరు పర్చేస్ చేస్తే కనుక హైదరాబాద్ లోకల్ వరకు మీకు కొరియర్ చేస్తారు. gold స్కీమ్స్ కూడా ఉన్నాయండి. మీరు అందులో జాయిన్ అయితే కనుక ఎలాంటి తరుగు మజూరీ లేకుండా, అంటే నో మేకింగ్ నో వేస్టేజ్ కింద మీరు ఐటమ్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మన చందన బ్రదర్స్ కూకట్పల్లి స్టోర్లోనైతే అవైలబుల్గా ఉంది. ఇంకా మీరు ఈ స్టోర్ నుంచి ఎలాంటి కలెక్షన్ చూడాలనుకుంటున్నారు, ఎంత వెయిట్లో చూడాలనుకున్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియచేయండి. సో ఈ మోడల్ చూస్తున్నారా, మనకి పెండెంట్ కింద కాసులు ఇచ్చారు. తర్వాత సెకండ్ లేయర్లో మ్యాంగోస్ ఇవ్వడం జరిగింది. హాఫ్ పోర్షన్ అంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. కంప్లీట్ యూ షేప్ ప్యాటర్న్ అండి. కేవలం 4 తులాల 3 గ్రాముల్లోనే ఇంత అందమైన బిగ్గర్ సైజులో బ్రాడ్గా హెవీగా మనకి కనిపించేటటువంటి మంచి లాంగ్ హారం అండి. చూస్తున్నారా, మనకి ఎమరాల్డ్ బీడ్స్ కిందికి హ్యాంగింగ్గా ఇచ్చారు. చిన్న చిన్న ముత్యాలతో కూడా హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుందండి, నిండుగా ఉంది. ఒక్కటి వేసుకున్న చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ మోడల్ అండి. ఇది మనకి 5 తులాల 1 గ్రామ్ అలా పడుతుందండి. కొంచెం మనకి ఇందులో gold వెయిట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. పెండెంట్ కూడా మనకి చూస్తున్నారా, మీకు 4 వేళ్ళ మధ్యలో పెట్టుకొని చూపిస్తున్నాను. పెండెంట్ అంతా బిగ్గర్ సైజులో ఉంది. తర్వాత మీకు మ్యాంగో ప్యాటర్న్ ఇవ్వడం జరిగింది. 51.160 grams of gold వెయిట్లోనైతే రెడీగా ఉందండి. సో వెయిట్ ట్యాగ్ కూడా మీకు gross weight, net weight, stone weight, weight ట్యాగ్లో కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. జూమ్లో కూడా మనకు మోడల్ ఏ విధంగా ఉంటుందో చూపిస్తున్నాను. gold మువ్వలతో హైలైట్ చేశారండి, డ్రాప్స్ లాగా ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా మీకు లుక్ వైజ్ అయితే మీకు లాంగ్ హారం అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఎలాంటి మీకు డౌట్స్ ఉన్నా కానీ, ఇంకా ఎలాంటి డీటెయిల్స్ కావాలనుకున్నా కానీ వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. అలాగే మన shivanshi creation ఒక ఛానల్ నేమ్ కూడా కంపల్సరీగా మీరు అక్కడ మెన్షన్ చేయండి, మీరు ఎంక్వైరీ చేసే ముందు పలానా ఛానల్ చూసి వచ్చామండి అని చెప్పేసి, ఓకేనా. సో నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి 3 తులాల 9 గ్రాములు అలా పడుతుంది. చాలా బాగుంది. అమ్మవారి డిజైన్ ఇచ్చారు, మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. మీకు వెయిట్ ట్యాగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. 39 గ్రామ్స్ పడుతుంది, 39.242. కేవలం మీకు నెట్ వెయిట్ అంటే gold వెయిట్ మాత్రమే నేను వీడియోలో మెన్షన్ చేశాను. ట్యాగ్లో మీకు ఇంకా క్లియర్గా ఉంటుంది. సో ఇంకా ఎలాంటి కలెక్షన్ కావాలన్నా కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. So friends, thank you so much for watching.